మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి గౌరవ ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు బీజేపీ పెద్దలు గౌరవ శాసనసభ్యులందరూ ఏక కంఠంగా దినానుమటిగా మీకు ఉపసభాపతిగా ఎన్నుకున్నందుకు సభ్యులందరికీ మీకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను చాలా సంతోషం ఒక సమర్థమైనటువంటి వ్యక్తిని అనుభవం కలిగినటువంటి వ్యక్తిని ఈరోజు ఎంపిక చేసినందుకు ముందు ముఖ్యమంత్రి గారికి అభినందిస్తున్నాను చాలామంది చాలా విషయాలు మాట్లాడారు అందులో ముఖ్యమంత్రి గారు సుదీర్ఘమైనటువంటి రాజకీయ అనుభవం కలిగినటువంటి వ్యక్తి ఆయన సుదీర్ఘ అనుభవంలో గత ఐదు సంవత్సరాలు ఒకసారి మనం ఆలోచన చేస్తే ఆయన నిద్ర లేనటువంటి రాత్రులు ఎన్నో గడిపారు ఆ రోజు ఆయన నాయకత్వంలో రాష్ట్ర పార్టీ అధ్యక్షుడిగా పనిచేశారు ఇటు పార్టీని కాపాడడంతో పాటుగా పార్టీలో ఉన్నటువంటి నాయకుల్ని కాపాడంతో పాటుగా సమాజంలో గత ప్రభుత్వం వల్ల ఎవరెవరికి ఇబ్బందులు జరిగాయో పార్టీలకు అతీతంగా ప్రతి ఇష్యూని ఒక సీనియర్ నాయకుడిగా ఒక అనుభవం ఉన్నటువంటి నాయకుడిగా రోజు పనిచేసిన విషయాన్ని నేను గుర్తు చేస్తున్నా గత ఐదు సంవత్సరాల్లో నా అరెస్ట్ నుంచి ప్రారంభమైంది ఎప్పుడు మనం రాజకీయాల్లో అధికారంలో ఉంటే ప్రభుత్వం తరఫున సేవలు అందిస్తాం ప్రతిపక్షంలో ఉంటే ప్రజల పక్షాన మనం సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి పరిష్కరిస్తాం కానీ గత ఐదు సంవత్సరాలు అటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో మనం చూడలేదు అటువంటి ప్రభుత్వాన్ని మనం చూసాం ఫస్ట్ టైం ఆ రోజు ఒక వ్యక్తి ఆ వ్యక్తి పేరు కూడా మనం మాట మాటకి మాట్లాడుకో ఇన్ని సంవత్సరాలుగా రాజకీయం చూస్తున్నాం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో స్వాతంత్ర భారతదేశంలో కూడా ఎన్నో పార్టీలు వచ్చాయి ఎన్నో ప్రభుత్వాలు వచ్చాయి కానీ ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచన ఈ రాష్ట్రానికి నేను ముఖ్యమంత్రి అయ్యాను ఈ రాష్ట్రంలో శాశ్వతంగా నేనే ముఖ్యమంత్రిగా ఉండాలి ఈ రాష్ట్రంలో నా ఒక్క రాజకీయ పార్టీ ఉండాలి ఇంకొక పార్టీ ఉండకూడదని ఒక ఆలోచనతో డే వన్ నుంచి కూడా ఆ రోజు పనిచేసిన విషయాన్ని ఒకసారి నేను గుర్తు చేసుకుంటున్నారు అందులో భాగంగా కక్ష సాధింపు చర్యలన్నీ కూడా మొదలయ్యాయి ఎవరైతే ఆ రోజు ప్రభుత్వం పైన ప్రభుత్వ నిర్ణయాలపైన ప్రభుత్వం చేసినటువంటి తప్పుడు విధానాలపైన గొంతెత్తి మాట్లాడారు ఒక్కొక్కరికి కేసులు పెట్టి అరెస్టులు చేసి ఏ విధంగా హింసించారో మనందరం కూడా చూసాం అందులో భాగంగా మీరు కనీసం ఆ పార్టీ గుర్తు మీద గెలిచినటువంటి పార్లమెంట్ సభ్యులు మీరు కనీసం ఆలోచన చేయాలి ఆ రోజు మీరు నూట యాభై ఒక్క స్థానాలతో ఆంధ్రప్రదేశ్ ప్రజలు గెలిపించారు మీరు ముఖ్యమంత్రిగా చేసినటువంటి నిర్ణయాలు సరిగా లేవు దీనివల్ల రాష్ట్రంలో అనేక ఇబ్బందులు జరుగుతున్నాయని చెప్పి మీరు ఆయన మంచి గురించి ఆయన నడవడిక మార్చుకోవడం గురించి మీరు గొంతెత్తి మాట్లాడితే సొంత పార్టీ ఎంపీ అని చూడకుండా మీకు ఎన్ని ఇబ్బందులు పెట్టారో అందరూ కూడా చెప్పారు ఆ రోజు నాకు బాగా గుర్తు కరెక్ట్గా రెండు గంటలకి మీకు ఎప్పుడైతే అరెస్ట్ చేశారో ఫస్ట్ అధ్యక్షుడు వారు ఫోన్ చేసి ఆయన ఏ పార్టీ అయినా మన పార్టీతో సంబంధం లేకపోయినా మనం దీని మీద స్టాండ్ తీసుకోవాలి ఆయనకు మనం మద్దతుగా ఉండాలని చెప్పి ఏ రోజైతే మీకు అరెస్ట్ చేశారో ఆ నిమిషం నుంచి మళ్ళీ మిలిటరీ ఆఫీసులో మీరు రిలీజ్ అయ్యి హాస్పిటల్లో మీ ఇంటికి చేరినంత వరకు ప్రతి నిమిషం మానిటరింగ్ చేసినటువంటి వ్యక్తి సమాజ శ్రేయస్సుకొనిటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఎవరు మాట్లాడలేకపోయారు ఎవరు బయటికి రాలేకపోయారు ఢిల్లీలో ఒక రిప్రజెంటేషన్ ఇద్దామంటే ఎవరు పలికినటువంటి పరిస్థితి లేదు అప్పటికప్పుడు మా పార్లమెంట్ సభ్యుల్ని చెప్పి రిప్రజెంటేషన్స్ ఇచ్చి లాయర్స్తో మాట్లాడి ఏం జరుగుతుందో ఆ రోజు పర్యవేక్షించి ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి ఇటువంటి వ్యక్తులకు మనం రక్షణ లేకపోతే ఈ రాష్ట్రం చాలా దారుణంగా తయారవుతుందని అనునిత్యం నీకే కాదు మాకే కాదు ఒక సామాన్య పౌరుడికి చిన్న ఇబ్బంది జరిగిన మన బాధ్యతగా మనం చేయాలని చేసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు అందులో మీకు పడినటువంటి కష్టాల్లో ఆ రోజు మేము కూడా భాగస్వామ్యం ఈరోజు చూస్తున్నాం అసలు ఏమన్నారు దానికి కొన్ని బ్లూ మీడియా ఒత్స ఈ ఈరోజు ఒక పార్టీ శాసనసభలో కనిపించడం లేదు ఆ రోజు మేము చంద్రబాబు నాయుడు గారు ఫ్యామిలీని అవమాన పరిస్తే నేను బయటికి వెళ్తాను కానీ మీరు ఎట్టి బయటికి రావడానికి వీల్లేదు శాసనసభలో చివరి నిమిషం వరకు ఉండాలి ప్రజా సమస్యల పోరాటం చేయాలి మైకివ్వకపోయినా అవమానం పరిచిన మన డ్యూటీని మనం నిర్వహించాలని చివరి నిమిషం వరకు ఎన్నో అవమానాలు భరించాం అవమానాలంటే మామూలు అవమానాలు కాదు దారుణాతి దారుణంగా ప్రజాస్వామ్యములు అలాంటి మాటలు ఎవరు కూడా మాట్లాడరు ఆ రకంగా మాకు హింస పెట్టిన మా డ్యూటీ మేము చేశాం ఈరోజు నువ్వు చేసిన పాపాలకి ఈ రాష్ట్రాన్ని నువ్వు పూర్తిగా నాశనం చేయడం వల్ల నీకు ప్రజలు తీర్పిచ్చారు నువ్వు రావాలి రాకపోయినా పర్వాలేదు దానికి అడ్డదిడ్డంగా ప్రజాస్వామ్యం అంటే అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని దేశంలో అమలుపరుచుకుంటున్నాం ఎవరమైనా సరే ఏ రాజకీయ పార్టీ అయినా అది జరిగి తీరాలి కానీ నేను ఐదు సంవత్సరాలు అంబేద్కర్ రాజ్యాంగాన్ని పూర్తిగా పక్కన పడేశాను రాజారెడ్డి రాజ్యాంగాన్ని నేను నడిపాను నా ఇష్టం వచ్చినట్టుగా చేశాను ఈరోజు అధికారం పోయినా నా రాజారెడ్డి రాజ్యాంగమే నడాలని మొండికేసుకొని కూర్చున్నా ఎక్కడైనా ఉందా శాసనసభకు నేను వెళ్ళడానికి ఇష్టం లేదు అచ్చెన్నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు నన్ను లేసి ఇబ్బంది పెడతారు లేకపోతే కావాలని రఘురామకృష్ణరాజు గారికి డిప్యూటీ స్పీకర్లో పెట్టి నన్ను అవమానపరుస్తారు అని చెప్పి నువ్వు శాసనసభకు రాకపోతే మాకేం అభ్యంతరం లేదు నాకు ప్రతిపక్ష పాత్ర ప్రతిపక్ష నాయకుడిగా హోదా ఇవ్వలేదు కాబట్టి రావడం లేదని మాట్లాడుతుంటే ఈ రాష్ట్రంలో ఇంకా ప్రజలు అటువంటి వ్యక్తి మీద ఆలోచన చేస్తుంటే నాకే ఆశ్చర్యం వేస్తుంది తెలీదా ప్రతిపక్షం అంటే తెలియదా ప్రతిపక్షానికి ఎన్ని సీట్లు రావాలో తెలీదా ఆ సీట్లు రాకపోతే ప్రతిపక్ష హోదా ఇవ్వరని ప్రతి ఒక్కరికి తెలుసు అయినా అడ్డంగా మాట్లాడి నేను ప్రతిపక్ష హోదా ఇస్తేనే శాసనసభకి వెళ్తామని అడ్డగోలుగా మాట్లాడుతున్నాను ఒక వారం పది రోజుల నుంచి ప్రభుత్వం ప్రజాస్వామ్య బద్దంగా ఐదు మాసాలు చూశాం చంద్రబాబు గారి నాయకత్వంలో ఐదు సంవత్సరాలు ఇబ్బంది పడ్డాం కానీ వారిలాగే మనం కక్ష సాధింపు చర్యకు దిగితే వాళ్ళలాగే చర్యకు ప్రతిచర్య చేస్తే ఎప్పటికే ఈ రాష్ట్రం నష్టపోయింది మనం కూడా అదే విధంగా చేస్తే మన రాష్ట్రానికి భవిష్యత్తు ఉండదు మనం ప్రజాస్వామ్య బద్దంగా చేద్దాం ఎవరు చట్టాన్ని వ్యతిరేకించిన చట్టం వ్యతిరేక నిర్ణయాలు తీసుకున్న చట్ట ప్రకారమే ముందుకెళ్దామని ఐదు మాసాలు సహనంతో ఓర్పుతో ఉన్నాం కానీ వైసీపీ నాయకుల్లో మార్పు రాలేదు అనునిత్యం ఏ సోషల్ మీడియా చూసినా ఎక్కడ ఎవరు మాట్లాడినా మా ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు మా లోకేష్ బాబు గారికి దళిత హోంమంత్రిని చూడకుండా ఇష్టానుసారంగా బండబూతలు వినడానికి వినలేనటువంటి మాటలతో సోషల్ మీడియాలో పోస్టులు పెడుతుంటే ఈరోజు చట్టబద్ధంగా చర్యలు తీసుకుంటే ఏం మాట్లాడుతున్నారు కక్ష సాధింపు చర్యలా ఆ రోజు మేము నీ కుటుంబం మీద తప్పుడు మాట్లాడలేదు నీ పార్టీలో ఉన్నటువంటి మహిళల మీద తప్పుడు మాట్లాడలేదు ఆ రోజు నువ్వు ఏదైతే ప్రజా వ్యతిరేక విధాన నిర్ణయాలు తీసుకున్నావు నీ నిర్ణయాల వల్ల ఈ రాష్ట్రానికి నష్టం జరుగుతుందో మేము మాట్లాడితే మా మీద కేసులు పెట్టా సోషల్ మీడియాలో ఈ పథకం వల్ల నీ నిర్ణయం వల్ల ఈ వర్గానికి నష్టం జరుగుతుందని ఒక పోస్ట్ పెడితే అర్ధరాత్రి వచ్చి అరెస్ట్ చేశాం నీకు దమ్ముంటే నీకు ధైర్యం ఉంటే మేము తీసుకున్న నిర్ణయాల మీద నువ్వు ప్రశ్నించు ఈ పథకం బాగులేదను ఈ నిర్ణయం బాగులేదను మేము వెల్కమ్ చేస్తాం మంచి అయితే మంచి చెప్తాం ఇది బాగుంటే బాగుందని చెప్తాం కానీ దాన్ని వదిలిపెట్టి ఐదు మాసాలైనా సరే ఇంకా మమ్మల్ని బూతులు తిడుతూ సోషల్ మీడియాలో ఇష్టానుసారంగా పోస్టులు పెడుతూ రాజకీయానికి సంబంధం లేనటువంటి కుటుంబంలో ఉన్నటువంటి మహిళల మీద నీచాతి నీచంగా మాట్లాడితే దానికి చట్టం చట్టం తన పని తాను చేసుకుంటూ పోతే మా మీద కేలుసులు పెడుతున్నారని గగ్గోలు పెడుతున్నారు దీనికి మనం పులిస్టాప్ పెట్టాలి ఇప్పుడే చెప్పారు మనందరూ చర్చించాలి ఒకరోజు అవసరమైతే టీవీల్లో చూపిద్దాం వాళ్ళు ఏదైతే పోస్ట్ పెట్టారు వాళ్ళు ఏ విధంగా మనందరినీ ఇన్సల్ట్ చేస్తున్నారు అవమానపరుస్తున్నారు సభ్య సమాజానికి తెలియాలి తెలిసి ముఖ్యమంత్రి గారు నాయకత్వంలో ఒక పటిష్టమైనటువంటి చట్టం చేసి ముఖ్యమంత్రి గారు మొదటి రోజే చెప్పారు ఇదేదో వైసీపీ నాయకులకు కాదు మా తెలుగుదేశం వాళ్ళైనా జనసేన అయినా అయినా ఎవరైనా సరే మహిళలెక్కించపరిస్తే ఒకే విధంగా చట్టాన్ని అమలు చేస్తామని చెప్పారు నువ్వు అలా కాదే కట్టి ఆ రోజు మమ్మల్ని ఇబ్బంది పెట్టిన విషయాన్ని ఒక్కసారి మీ ద్వారా రాష్ట్ర ప్రజలకు గుర్తు చేస్తున్నారు కొన్ని బ్లూ మీడియా వాళ్ళు ఆయనకి ప్రతిపక్ష హోదా ఇవ్వాలని రాస్తున్నారు ఆయనకి చదువు సంధ్య లేకపోయినా జ్ఞానం లేకపోయినా కనీసం మీకైనా ఉండాలి కదా ఎలా ఇస్తారు చెప్పాలి మీరు మీరు రాయాలి ప్రజాస్వామ్య వ్యవస్థలో ఎప్పుడు అధికారం ఉండదు ఎప్పుడో ప్రతిపక్షం ఉండదు మా నాయకుడు నలభై ఐదు సంవత్సరాల్లో అధికారం ఉన్నా ప్రతిపక్షం ఉన్నా ఇరవై ఒక్క మంది ఉన్నా నిరంతరం ప్రజల పక్షాన పోరాటం చేసినటువంటి వ్యక్తి మా నాయకుడు చంద్రబాబు నాయుడు అధికారం అంటే నువ్వెందుకు ఎవడైనా చేస్తాయి అధికారం లేకపోయినప్పుడే ప్రజల పక్షాన పోరాటం చేయాలి ఏది ఏమైనా సరే ఒక సమర్థవంతమైనటువంటి నాయకుడిగా మీకు ఆ స్థానంలో కూర్చోబెట్టారు నాకు ఒక ఆశ ఉంది ఐదు సంవత్సరాలు ఒక్కరోజైనా నేను కోరుకున్న వ్యక్తి ఇక్కడికి రావాలి మీరు ఆ స్థానంలో ఉండాలి నాకు ఒక గంట సమయం ఇవ్వాలి అప్పుడు అన్ని మంచి జరగాలి నేను అనుకున్నది జరగాలి నేనేదో గంట సమయం ఇస్తే వాళ్ళకు బూతులు తిట్టాను వాళ్ళకు వలగరగా మాట్లాడను నేను ఆరుసార్లు ఎమ్మెల్యే అయ్యాను ఎప్పుడైనా సరే సీనియారిటీ వస్తే అన్ని మార్పులు వస్తాయి ఇరవై ఐదు సంవత్సరాలకి ఎమ్మెల్యే అయ్యా ఆ రోజు నాకు చాలా కోపం ప్రతి వారిని తిట్టడం ఫోన్ ఎత్తకపోతే ఫోన్ పగలగొట్టడం చాలా కోపంగా ఉండేది ఇరవై ఐదు సంవత్సరాలు తెలియలేదు ఈరోజు ఆరుసార్లు అయ్యారు కోపం అనే నరమే లేదు అనుకున్నా సరే మంచి అయితే తీసుకుంటాం చెడు అయితే వదిలేస్తాం మంచి సలహా అయితే అమలు చేస్తామని అనుభవంతోనే ముందుకు వస్తుంది మీకు మంచి అనుభవం ఉంది ఇదేదో అందరం చెప్పామని మీరు మూతికి ప్లాస్టర్ వేసుకుంటే ఇప్పటికే ఇది సప్పగా ఉంది సభ ప్రతిపక్ష మీరు మీ పొదునైనటువంటి మాటలతో ఎక్కడ కూడా క్రమశిక్షణ లోపించకుండా ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఐదు సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ శాసనసభ అంటే ఒక అసహ్యమైనటువంటి సభ ఆ సభలో బూతులు తప్ప తిట్టుకోవడం తప్ప అవమానించడం తప్ప ప్రజా సమస్యల మీద మాట్లాడినటువంటి సందర్భాలు లేవని ఐదు సంవత్సరాలు ఆంధ్ర ప్రజలు దేశ ప్రజలందరూ మాట్లాడారు మళ్ళీ అదే సభని మన నాయకుడు చంద్రబాబు గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఈ దేశానికి ఒక రోల్ మోడల్ కావాలి ఆంధ్రప్రదేశ్ మళ్ళీ పునర్నిర్మించడానికి ఇది ఒక వేదిక కావాలి దాని గురించి సభాపతిగా అయ్యన్న పాత్రుడు గారు ఉప సభాపతిగా మీరు ఆ పాత్ర పోషించాలని పోషిస్తారని మనస్ఫూర్తిగా విశ్వసిస్తూ మీకు మరొకసారి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను